నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
వనమాల అంటారు, కరంగమాలి కన్నా చాలా గొప్పది అని అంటారు, చాలా శక్తివంతమైనది కూడా అంటారు, నిజమేనా అది?
ఇది ఒక విధంగా నిజమే. ఎందుకనంటే ఈ వనమాల అనేటువంటిది విష్ణుమూర్తి యొక్క స్వరూపానికి సంకేతం. సా సా దాన్ని ఏమంటారంటే విష్ణుమూర్తి యొక్క అవతారం అని చెప్పొచ్చు, దాని యొక్క ఆ రూపంలో ఉన్నారని చెప్పచ్చు. అయితే దీనికి ఎలాగనంటే మనం ఈ వనమాల అనేటువంటిది ఎందుకు వచ్చింది? మనం ఈ విష్ణు సహస్రనామంలో గది చంక్రీ చక్రీ చ నందకి అని వనమాలి గది శంకి చక్రీ చ నందకి అని వస్తుంది పదం. ఈ వనమాల అనేటువంటిది దీన్నే వైజయంతిమాల అని కూడా అంటారు, వైజయంతి అని కూడా అంటారు. ఇది మహావిష్ణువు యొక్క ఈయన్ని పూర్వం మహావిష్ణువు ధరించేవారు అనేటువంటి ప్రతీకత ఉన్నది మన శాస్త్రాల్లో ఉంది అది. అయితే దీన్ని ఎవరైనా ధరించవచ్చు, దానికేవి నియమనిష్టలు అట్లాంటివి ఏవి లేవు. అయితే దీనికి వయస్సు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అనేటువంటిది కూడా ఏమీ భేదం లేదు, ఎవరైనా వేసుకో, జాతి మత విచక్షణ లేదు. అంటే అన్నిటికీ ఉన్నాయని అంటే అన్నిటి కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు.
ఉండవు.
అలాంటి వాటిలో ఇది. అయితే ఈ మాల ధారణ వల్ల మనకేంటి ఉపయోగం అంటే, ఇది ఈ మాలను ధరించడం వల్ల మీరు డైరెక్ట్గా విష్ణుమూర్తితోటి కాంటాక్ట్లో ఉన్నారనేటువంటి భావన కలగజేస్తుంది. అంటే విష్ణుమూర్తితోటి మీరు డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టే, అంటే ఆ ఫీలింగ్ మనకు వస్తుంది.
మాట్లాడుతున్నట్టే.
తర్వాత ఈ దుష్టశక్తుల నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి, అంటే నెగిటివ్ ఎనర్జీ ఎలా తెలుస్తుంది అని నువ్వు క్వశ్చన్ వేయొచ్చు. మనం కొన్నాళ్ల పాటు ఇంట్లో అన్నీ సబబుగా ఉంటాయి, ఎవరికి వాళ్ళు భార్యాభర్తలు చక్కగా సఖ్యతగా ఉంటారు, వాళ్ళ ఆఫీసులకు వాళ్ళు వెళ్తూ ఉంటారు, పిల్లలు స్కూళ్ళకు వెళ్తారు, ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళు ఏదో చూడవలసిన వాళ్ళు చేస్తుంటారు. అలా కొంతకాలం జరుగుతుంది. అలా జరిగిన తర్వాత సడన్గా ఒక్కొక్కళ్ళకి జబ్బు పడ్డం, జ్వరాలు రావడం, లేకపోతే పెద్దవాళ్ళు అయితే మూలపడ్డం, పిల్లలకి ఏదో అనారోగ్యం రావడం, దెబ్బలు తగలడం, ఈ సినిమా కథలు చెప్పినట్టు సీరియల్లో చూపించినట్టుగా కళ్ళనీళ్ళు పెట్టుకోవడం లాగా అవి అయిపోతుంది. అది మనకి ఇండికేషన్. ఎలాగా అంటే ఇది సీక్వెన్స్ లాగా వస్తుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, భర్త, భార్య, పిల్లలు, పెద్దవాళ్ళు, అలాగా. ఈ వచ్చినప్పుడు వాళ్ళు చెయ్యాలనుకున్నా కూడా చేయలేరు. సపోజ్ ఏదో పరిహార క్రియ నేను చెప్పాను, ఆ పరిహార క్రియను మీరు చేయాలనుకుంటున్నారు, కానీ చేయలేనటువంటి పరిస్థితి మీకు అలాగ మాయ కప్పేసినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. అటువంటప్పుడు ఏం చేస్తామంటే ఈ మాల అట్లాంటి దుష్టశక్తులు రానికుండా చేస్తుంది. ఇది నెగిటివ్ ఎనర్జీకి తార్కాణం. మీరు ఎంత దానికి ఇమ్మీడియట్గా మనం ఏం చేయాలి అంటే మొట్టమొదటిగా మనం గుమ్మడికాయని మొదటి గుమ్మానికి ఎదురుకుండా వేలాడదీయాలి.
హ్మ్. హ్మ్.
బూడిది గుమ్మడికాయ, మామూలు గుమ్మడికాయ కాదు, బూడిది గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ. హ్మ్.
అది కూడా బుధవారం ఉదయం ఆరు టు ఏడు కానీ, మధ్యాహ్నం ఒకటి రెండు కానీ, ఒకటి రెండు మధ్యన కానీ, రాత్రి ఏడు ఎనిమిది మధ్యన కానీ.
హ్మ్. హ్మ్.
ఇది చేయడం మూలంగా దానికి గుమ్మడికాయకి నెగిటివ్ ఎనర్జీని లాగేటువంటి ఆకర్షించేటువంటి శక్తి దానికి ఉంది. దీనికి మరి దీని ప్రూఫ్ ఏంటి సార్? మీరు ఏమైనా చూశారంటే చూశారు.
అవును. హ్మ్.
ఎలాగంటే మీరు కట్టినటువంటి ఆ కాయలోంచి నీళ్లు బడబడబడబడ కారిపోయి తొప్పలాగా డొప్ప అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని అయితే అలా ముడుచుకుపోతే ముసలి వాళ్ళు అయిపోతారు చూసారా, అలా ముడుచుకుపోతాయి.
ఆ! అలా ముడిచిపోతే అవునండి.
అది కూడా ఇండికేషన్.
హ్మ్. హ్మ్.
ఇది అనేక రకాలైనటువంటి దుష్టశక్తులు మనకి చుట్టూ ఉన్నాయి అని తార్కాణం.
హ్మ్.
ఈ విధంగా దుష్టశక్తుల నుంచి రక్షించడానికి ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంటే దానికంటే ఇది పవర్ఫుల్ అనే కదా ఇందాక మనం చెప్పుకున్నటువంటి కర కరంగడి మాల కంటే ఇది పవర్ఫుల్.
అవును. దా కరంగమాల. అవును.
తర్వాత దీన్ని ఎవరైనా ధరించవచ్చు, దీనికి నియమ నిష్టలు లేవు.
హ్మ్. హ్మ్.
అలాగే
హ్మ్.
జన్మ కుండలిలో ఉండేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు దృష్టి దోషం అనేది నేను చూశాను మీ horoscope లో.
హ్మ్. హ్మ్.
నువ్వేం చెప్తావు దృష్టి దోషం అనగానే మా మామూలుగా ఉప్పు తీసి పడేయడము, ఉప్పు మిరపకాయలు తీసి పడేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
మిరపకాయలు తీసి పడేస్తాం. హ్మ్.
అయినా సరే ఇంట్లో కొన్ని ఇలా వస్తూనే ఉంటాయి. ఇది ఇండికేషన్.
హ్మ్. హుహు.
ఇట్లాంటి వాటిని కూడా ఇది దూరం చేసేటువంటి శక్తి ఈ వనమాలలో ఉంటుంది.
గురుగారు, ఈ వనమాల వేసుకుంటారు కదా! ఈ వేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలకి దూరం అవ్వచ్చు?
శత్రువుల మీద జయం
హ్మ్.
అంటే శత్రువులు అంటే ఎవడో ఎదురుకుండా కత్తిపెట్టు రాడు, మన సొంత వాళ్ళే ఉంటారు.
సొంత <laughs>
మన పక్కనే చుట్టూ పక్కనే పనిచేస్తాడు. అబ్బాయి ఏం ఏం సంపాదిస్తున్నావు, నీ దగ్గర ఎంత సంపాదించావు, మీ ఆయన సంపాదిస్తున్నావు, నువ్వు సంపాదిస్తున్నావు, అందరూ సంపాదిస్తున్నారు, వీడికి ఎందుకు నువ్వు సంపాదించుకుంటే నువ్వు వాడికి అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇట్లాంటివన్నీ ఏమవుతాయంటే ఇవి మనలోంచి వస్తున్నటువంటి శబ్ద తరంగాలు.
హ్మ్.
ఇది ఎనర్జీ ఉంది కదా, ఇది నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
ఈ నెగిటివ్ ఎనర్జీ చుట్టుకుని మనకి పట్టుకుంటుంది.
హ్మ్.
అర్థమవుతుంది మీ పాయింట్?
అర్థమవుతుంది.
సో ఇట్లాంటివన్నీ కూడా సమస్య పోతాయి. ఒకటి.
హ్మ్.
రెండోది, పరీక్షల్లో విజయం సాధించవచ్చు పిల్లలు.
హ్మ్. హ్మ్.
వాడికి రిస్ట్కి పెట్టేసేసినా చాలు పిల్లలకి.
హుహు.
రబ్బ మనం బ్యాండ్లు వాళ్ళు వేసుకుంటున్నారు కదా, అట్లాంటిలాగా వేసుకోవచ్చు, లేదా మెడలో దండ వేసుకోవచ్చు, ఎలాగైనా మనం దాన్ని వాడుకోవచ్చు.
అవునవును. హ్మ్. దండ వేసుకో. హుహు.
ఇంకా అరటి చెట్టు చుట్టూతా ప్రదక్షిణం చేస్తూ ఈ మాల ధరించినటువంటి ఆడవాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుంది.
హ్మ్. అరటి చెట్టు.
ఇది చాలా విశేషమైనటువంటి గుణం ఇందులో ఉంది. అందుకనే కరంగళి మాల కంటే ఇది గొప్పది అని చెప్పడం.
వనమాల గొప్పది.
అంటే ఇవాళ రేపు ఆడపిల్లలకి కానీ మగపిల్లలు కానీ ఎవరైనా రెండు ఒకటే సమస్య.
ఉమ్,
వివాహ సమస్య అనేది ఆడా మగ అనేటువంటి దానికి ఉండదు. సో దీనికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రంతో జపిస్తూ చేసినట్టయితే తొందరగా పెళ్ళి అవుతుంది.
ఉమ్, ఉమ్.
శుభం భూయాత్.
Thank you so much గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం. నమస్కారం.
వనమాల గురించి చాలా చక్కగా చెప్పారు. అండ్ దాని శక్తి ఏంటనేది, ఎటువంటి సమస్యలకి దూరం అవ్వచ్చు అది ధరిస్తే అని చాలా వివరంగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యం. నమస్కారం.